ఈ పెద్ద కుమారుడుకున్న విశేషం ఏంటంటే ప్రియులారా, అతడు తన తండ్రిని వేదనకు గురి చేయలేదు. ఏం చేశాడండి? ఏం చేయలేదండి? వేదనకు గురి చేయలేదు. తన తండ్రిని ఇబ్బంది పెట్టలేదు. చిన్న కుమారుడు వచ్చేసి ఆస్తిలో నాకు నా వాటా నాకు ఇస్తావా, నా భాగం నాకు ఇస్తావని అడిగాడో, పోరాడాడో, గొడవ పడ్డాడో, లేకపోతే పెద్ద మనుషులు పిలువనంపించి పంచాయతీ పెట్టించాడో, నా ఆస్తి నాకు ఇచ్చేయి, నా వాటా నాకు ఇచ్చేయి. ఏ తండ్రి త్వరగా తన ఆస్తిని పంచి ఇవ్వడానికి సాహసించడు. మరి ఈయన ఎలా ఇబ్బంది పెట్టాడో, ఎలా క్షోభ పెట్టాడో, ఎలా ఇబ్బంది పెట్టాడో, ఎలా బాధ పెట్టాడో మనకు తెలియదు. చివరికి వాళ్ళ నాన్న అతడు అడిగిన దాన్ని బట్టి అతని ఆస్తి అతనికి ఇచ్చివేశాడు. Praise lord, హల్లెలూయా. చిన్న కుమారుడు అడిగి పొందాడు, పెద్ద కుమారుడు వాళ్ళ నాన్న ఇచ్చింది తీసుకున్నాడు. స్తోత్రం చెప్పడం గట్టిగా. సంఘాలు రెండు రకాలమైన వాళ్ళు ఉంటారు. అడిగి అడిగి ప్రభు నాకు అది ఇస్తావా, ఇది ఇస్తావా, ఆ అడుగుడి మీకు ఇవ్వబడి అన్నావు కదా ప్రభు, ఇస్తావా లేదా, ఇవ్వండి ప్రభు అని అడిగి పొందేవాళ్ళు కొందరు ఉన్నారు. సంఘంలో మరొక గుంపు ఉంటారండి, ఆయన ఏది ఇస్తే అది నేను తీసుకుంటాను. ఆమె చెప్పండి గట్టిగా. అడుగు బాబు నీకేం కావాలంటే, నేను అడగడం ఏంటి ప్రభువా, అడగక మునిపే నా అక్కర్లన్నీ నీకు తెలుసు, అడిగినంతకంటే ఎక్కువగానే ఇచ్చే దేవుడు. నీవేది ఇస్తావు, అరే ఈ భూమి నీకు ఇవ్వాలనుకోండి నీకు ఇష్టం, నా ఇష్టంతో పని ఏముంది నాన్న, నీవేదైతే నాకు ఇస్తావో, నువ్వు నాకు ఏది ఇచ్చినా మంచివే ఇస్తావు, కాబట్టి నీకు ఇవ్వాలనుకుంటే ఇవ్వండి, వద్దంటే పర్వాలేదు ప్రభువా, నేను ఆస్తిని కాదు ప్రేమిస్తుండేది, ఆస్తిని ఇచ్చే తండ్రిని ప్రేమిస్తున్నా. చప్పట్లు కొడుతూ దేవుడికి స్తోత్రం చెప్పండి.